అమ్మా, నాకు బావ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా. బావ లేకుండా నేను బతకలేను. నువ్వు ఎలాగైనా బావని దానిని విడగొట్టి నాకు బావనిచ్చి పెళ్లి చేయాలమ్మా ప్లీజ్ అంటుంది శ్రీజ తన తల్లి సుభద్రతో. నీకు బావ అంటే ఇష్టమా లేక బావ ఆస్తి అంటే ఇష్టమా అంటూ హాల్లో నుండి కిచెన్లోకి వెళ్తూ అక్కడే ఉన్న తన కూతురు మరియు భార్యతో అంటాడు రాఘవ. మీరు ఎప్పుడు మమ్మల్ని అర్థం చేసుకున్నారు గనుక బయట వాళ్ళ మీద ఉన్న ప్రేమ మా మీద ఉండదు మీకు. ఒక్కగాని ఒక్క కూతురు ఇష్టాలు ఏంటో కూడా తెలియదు మీకు అంటుంది సుభద్ర రాఘవతో. అయినా ప్రేమ అనేది ఇద్దరికీ ఉంటేనే పెళ్ళి అవుతుంది, ఒక్కరే ప్రేమిస్తే కాదు. రాహుల్కి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఇంకక్కడితో అయిపోయింది. మళ్ళీ వాళ్ళని విడగొట్టాలి, మళ్ళీ రాహుల్ని పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన కరెక్ట్ కాదు కదా అంటూ కోపంగా సమాధానమిస్తాడు రాఘవ సుభద్రకి. కానీ సుభద్రకి అవేమీ పట్టవు. ఎందుకంటే రాహుల్కి ఎంత ఆస్తి ఉందో సుభద్రకి బాగా తెలుసు. రాహుల్ సుభద్ర ఆడపడుచు కొడుకు. చిన్నప్పుడే తన చెల్లి వాళ్ళ హస్బెండ్ కార్ యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల తన మేనల్లుడిని పెంచుతాడు రాఘవ. రాహుల్ని పెంచడం ఇష్టం లేకపోయినా తన ఆస్తి ఎప్పటికైనా కాజేయాలని రాహుల్ని ప్రేమతో పెంచుతున్నట్లు నటిస్తుంది సుభద్ర. రాహుల్ని పెళ్లి చేసుకుని ఆస్తి అంతా అనుభవించాలని శ్రీజ కలలు కంటూ ఉంటుంది. శ్రీజకి రిచ్గా బతకాలి, లగ్జరీగా బతకాలి అంటే చాలా ఇష్టం. కానీ రాహుల్ చాలా సింపుల్గా ఉంటాడు. సింపుల్గా ఉండే అమ్మాయిలని ఇష్టపడతాడు. తను ఎంత సింపుల్ అంటే తనకి నాలుగు కంపెనీలు ఉన్నా తను జాబ్ చేసిన డబ్బుతోనే తన అవసరాలను తీర్చుకుంటాడు. తన ఆఫీస్లో తనతో పనిచేసే రక్షిత అచ్చం రాహుల్ లాంటి స్వభావంతో ఉంటుంది. ఓర్పు సహనంతో ఎప్పుడూ పక్క వాళ్ళని గౌరవిస్తూ ఉంటుంది. రక్షిత రాహుల్ మంచి ఫ్రెండ్స్ అవుతారు. వాళ్ళ స్నేహం మెల్లమెల్లగా ప్రేమగా మారుతుంది కొద్ది రోజుల్లోనే. రక్షిత వాళ్ళ అమ్మా నాన్న రక్షిత నిర్ణయాలను ఎప్పుడూ నో చెప్పరు. ఎందుకంటే రక్షిత చాలా తెలివిగల అమ్మాయి. తన లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునే హక్కు పూర్తిగా తనకే ఉందని భావిస్తారు. రాహుల్ తన ప్రేమ గురించి ఇంట్లో చెప్పినప్పుడు సుభద్రకి కాళ్ళ కింద భూమి కదిలినట్టు అనిపిస్తుంది. రాహుల్ పెళ్ళి తన కూతురితో చేయాలని, ఆస్తి మొత్తం తన కూతురు అనుభవించాలని చాలా కలలు కంటున్న సుభద్ర ఆ పెళ్లి ఎలాగైనా ఆపాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ దేవుడు ఒకటి చేయాలి అనుకుంటే ఎవరూ ఆపలేరు అన్నట్లు ఆ పెళ్లి ఎలాంటి ఆటంకాలు లేకుండా సజావుగా జరిగిపోతుంది. రాఘవ రక్షితని తన కూతురిలా భావిస్తాడు.
రాహుల్ ఇంట్లోనే వాళ్ళంతా ఉండేవారు. పెళ్ళైనా రక్షిత కూడా ఆ ఇంటికే వచ్చేస్తుంది. రక్షిత అంటే సుభద్రకి కానీ శ్రీజకి కానీ అస్సలు ఇష్టం ఉండదు. రక్షిత మీద పెత్తనం చెలాయించాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ విషయం రక్షితకి మాత్రం తెలియదు. రక్షితకి రాహుల్ ఎప్పుడు తన మేనత్త తన కొడుకు కంటే ఎక్కువగా చూస్తుంది అని, తన తల్లి బతికి ఉన్నా అంత బాగా చూసుకునేది కాదు అని చెప్పేవాడు. రాహుల్కి తన మేనత్త సుభద్ర అంటే చాలా ఇష్టం అని రక్షితకు బాగా తెలుసు. ఆఫీస్లో ఉన్న రాహుల్ ఎప్పుడు తన మేనత్త గురించే ఆలోచిస్తూ ఉంటాడు. సుభద్రతో అస్తమాను కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. సుభద్ర యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాడు. రక్షిత చాలా మంచిది. తన పక్కనున్న వాళ్ళని గౌరవిస్తూ ఉంటుంది. అందరినీ ప్రేమిస్తూ పక్క వాళ్ళ తప్పులను కూడా చాలా సులువుగా క్షమిస్తూ ఉంటుంది. అదే సుభద్రకి అనువుగా మారుతుంది. రక్షిత ఆఫీస్కి వెళ్తున్నా ఉదయాన్నే లేచి ఇంట్లో వాళ్ళందరికీ కావాల్సిన పనులన్నీ చేస్తుంది. అందరికీ నచ్చిన వంటలు కూడా చేస్తుంది. తను రాకముందు అన్ని పనులు చేసుకునే సుభద్ర ఒక్క పని కూడా ముట్టుకోదు. పైగా రక్షితకి నాకు ఇవి కావాలి అవి కావాలి అని అడుగుతుంది. ఇంట్లో పనులు ఆఫీస్ పనులు చేసుకుంటూ రక్షితకి క్షణం కూడా తీరుకుండదు. ఇంకా రాహుల్తో సమయం గడపడానికి కూడా టైం ఉండదు. సుభద్ర రాహుల్తో రక్షిత మీద చాడీలు చెప్పడం మొదలు పెడుతుంది. రాహుల్ అసలు రక్షితకి పెద్దలంటే కొంచెమైనా రెస్పెక్ట్ ఉందా లేదా అని అడుగుతుంది. అదేంటి అమ్మా అలా అంటున్నావు, తను చాలా మంచిది, అందరినీ గౌరవిస్తూ ఉంటుంది, పెద్దలంటే ఇంకా గౌరవిస్తుంది. అయినా ఏమైందమ్మా, తను నిన్ను ఏమైనా అన్నదా అని అడుగుతాడు. నన్ను ఏమీ అనలేదు, కానీ మార్నింగ్ నేను కాఫీ అడిగితే నాకంత టైం లేదు, మీరే చేసుకోండి అని పొగరుగా సమాధానం చెప్పింది. అయినా నా రాహుల్ సెలెక్ట్ చేసిన అమ్మాయి అంటే ఇంత పొగరుగా మాట్లాడుతుంది అని అనుకున్నాను అని చెప్పి మళ్ళీ ఏం తెలియనట్లు నువ్వు రక్షితని ఏమీ అడగకు, తను నా కూతురు వయసే కదా, అన్నీ తనే మెల్లగా నేర్చుకుంటుంది అని అంటుంది. మా అమ్మ ఎంత మంచిది, రక్షితను కూడా తన కూతురిలా భావిస్తుంది, తను పొగరుగా మాట్లాడినా రక్షితను ఏమీ అనద్దు అంటుంది అని మనసులో అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతాడు రాహుల్. రక్షిత ఆ రోజు రాహుల్ కంటే ముందుగా ఆఫీస్కి వెళ్తుంది. రాహుల్ ఆఫీస్కి రీచ్ అయిన వెంటనే రక్షిత దగ్గరికి వెళ్ళి రక్షితను జరిగిన విషయం గురించి అడుగుతాడు. నువ్వు సుభద్రమ్మకి ఎందుకు కాఫీ ఇవ్వలేదు అంటే, అయ్యో ఈరోజు ఆఫీసులో నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అందుకే కాఫీ పెట్టడానికి వీలు పడలేదు రాహుల్ అని చెప్తుంది. రాహుల్ మనసులో అయితే సుభద్రమ్మ చెప్పింది నిజమే, రక్షిత ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని అనుకుంటాడు. ఇలా రోజు రక్షిత గురించి రాహుల్కి ఏదో ఒకటి నూరు పోస్తూనే ఉంటుంది సుభద్ర. ఒకరోజు రక్షితకి వాంతులు అవుతూ ఉంది, తను ఆఫీస్కి రాలేను అని రాహుల్కి చెప్తుంది. తను ఇంటి దగ్గరే రెస్ట్ తీసుకుందాం అనుకుంటుంది. కానీ సుభద్ర తనకి కూడా ఆరోగ్యం బాగాలేదు అని ఇంటి పనులన్నీ రక్షితకి చెప్తుంది. రక్షిత తన మంచితనంతో సుభద్ర పనులన్నీ చేస్తుంది. రక్షితకి రెండు రోజులైనా వాంతులు తగ్గకపోవడంతో హాస్పిటల్కి తీసుకువెళ్తాడు రాహుల్. రక్షిత ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఇంకా రాహుల్ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ విషయం తెలిసాక సుభద్రకి కంటి మీద కునుకుండదు. ఈ రాహుల్ గాడికి దాని మీద ఎన్ని చాడీలు చెప్పినా వీళ్ళని దూరం చేయలేకపోతున్నాను. ఇంకా ఇది ఒక బిడ్డను కంటే ఇంకేమైనా ఉందా? ఈ జన్మలో ఆస్తి మన చేతికి చిక్కదు అని ఆలోచిస్తూ ఉంటుంది. రాహుల్కి కంపెనీ పని మీద రెండు నెలలు వేరే దేశం వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఈ టైంలో రక్షితను వదిలి వెళ్ళడం రాహుల్కి కష్టంగా ఉంటుంది. ఈ విషయం సుభద్రకి చెప్తే, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, మేం లేమా, నువ్వు ఎలాంటి భయాలు పెట్టుకోకుండా వెళ్ళిరా, తన్ను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని హామీ ఇస్తుంది సుభద్ర రాహుల్కి. సుభద్ర మాటలకి ఎంతో ధైర్యం వచ్చి వేరే దేశానికి బయలుదేరతాడు రాహుల్. ప్రెగ్నెంట్ అనే వంకతో నువ్వు ఇంక ఆఫీస్కి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండి ఇంటి పనులు చేసుకుంటే నార్మల్ డెలివరీ అవుతుంది అంటుంది సుభద్ర రక్షితతో చాలా ప్రేమ నటిస్తూ. తన మాటలను నమ్మేస్తుంది రక్షిత. ఒకరోజు అర్ధరాత్రి సుభద్ర రాహుల్కి కాల్ చేసి ఏడుస్తూ మాట్లాడుతుంది. రాహుల్ ఎంతో కంగారు పడిపోతాడు. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, నీ భార్య రక్షిత ఇలాంటిది అనుకోలేదు రాహుల్ అని ఇంకా ఏడుస్తుంది. అసలు ఏమైందో చెప్పు అని రాహుల్ గట్టిగా అడిగితే, నేను ఏంటి అర్ధరాత్రి సౌండ్ వస్తుందా అని చూస్తే రక్షిత రూమ్లో వేరే అబ్బాయి ఉన్నాడు, నన్ను చూసి పారిపోయాడు. ఆ పనికి మాలింది నిన్ను ఇంత మోసం చేస్తుంది అని అనుకోలేదు అని చెప్తుంది. ఆ మాటలకి రాహుల్ గుండె బద్దలైనంత పని అవుతుంది. తనకి ఏం మాట్లాడాలో కూడా తెలియదు. రాహుల్ వెంటనే రక్షితకి కాల్ చేస్తాడు. తను మంచి నిద్రలోండి లేచి, రాహుల్ ఈ టైంలో కాల్ చేశావు, నిద్ర పట్టట్లేదా అంటుంది. నువ్వు చేసిన పనికి మాలిన పనికి నాకు ఇంకా నిద్ర ఎక్కడ పడుతుంది, అయినా నన్ను ఇంత మోసం చేయాలని నీకు ఎలా అనిపించింది అంటున్న రాహుల్ మాటలకి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను మోసం చేయడం ఏంటి అని అంటుంది రక్షిత. నువ్వు చేసిన దరిద్రాన్ని మళ్ళీ నా నోటితో చెప్పించాలి అనుకుంటున్నావా అని కాల్ కట్ చేస్తాడు రాహుల్. ఈలోపు రక్షిత సుభద్ర దగ్గరకు వచ్చి, ఆంటీ రాహుల్ కాల్ చేసి ఏదేదో మాట్లాడుతున్నాడు అంటుంది. మరి పెళ్ళాం గదిలో మరో మగాడు ఉంటే ఏ మొగుడైనా అలానే మాట్లాడతాడు అన్న సుభద్ర మాటలకి, అయినా నా గదిలో ఏ మగాడున్నాడు అంటుంది రక్షిత. నా కూతురి స్థానంలో వచ్చి ఆస్తి మొత్తం కొట్టేద్దాం అనుకుంటున్నావా అని తన నిజస్వరూపం బయటపెడుతుంది సుభద్ర. ఒక్కసారిగా ఒళ్ళు జలజరిస్తుంది రక్షితకి.
అంటే ఇన్ని రోజులు మీ మనసులో ఇంత కుట్ర ఉందా అంటూ వాళ్ళ నిజ స్వరూపాన్ని రాహుల్కి చెప్పాలి అని రాహుల్కి కాల్ చేస్తుంది. కానీ రాహుల్ తన కాల్ లిఫ్ట్ చేయడు. ఉదయం తెల్లవారకుండానే రాహుల్ ఇంటికి వచ్చేస్తాడు. రాహుల్ రాగానే తనని హగ్ చేసుకుని వాళ్ళ గురించి మొత్తం చెప్పడానికి వస్తున్న రక్షితని చెంప పగలగొడతాడు రాహుల్. నన్ను ఎంత మోసం చేశావు, నువ్వు ఇంకా ఇంట్లో ఉండే అర్హత కోల్పోయావు అని తను ఏం చెప్తుందో కూడా వినకుండానే కడుపుతో ఉందని కూడా చూడకుండా బయటకు తోసేస్తాడు రాహుల్. ఇక నుండి నీకు నాకు సంబంధం లేదు, అసలు ఈ బిడ్డ నా బిడ్డేనా అని రాహుల్ అన్న మాటకి అప్పటి వరకు ఏదో చెప్పాలి అని ట్రై చేసిన రక్షిత ఇంకా సైలెంట్ అయిపోతుంది. అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రక్షిత జ్ఞాపకాలతో రాహుల్ చాలా రోజులు బయటికి రాడు. రాహుల్కి పుట్టబోయే బిడ్డ కోసం ఎన్నో కలలు కనేవాడు. కానీ అన్నీ తన కళ్ళ ముందే ముక్కలైపోయాయి అని బాధపడుతూ ఉంటాడు. కొన్ని రోజులు గడిచాక సుభద్ర రాహుల్తో, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు, అన్నీ మర్చిపోయి మళ్ళీ పెళ్లి చేసుకో అంటుంది. ఇలా రోజు రాహుల్ని అడిగి అడిగి తన కూతురు శ్రీజతో పెళ్లి కుదురుస్తుంది. పెళ్లి పనులు మొదలుపెట్టారు. ఒకరోజు సుభద్ర మరియు శ్రీజ రక్షిత మరియు తన కడుపులో ఉన్న బిడ్డ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆఫీస్ ఫైల్ మర్చిపోయి ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు రాహుల్. వీళ్ళు మాటల్లో నిమగ్నమైపోయారు. రాహుల్ ఇంటి ముందు నుంచుని వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటాడు. సుభద్ర, ఎలాగైతేనే రక్షితను ఇంటి నుండి పంపించేశాను, నిన్ను ఈ ఇంటి కోడల్ని చేస్తున్నాను, ఇంకా ఈ ఆస్తి అంతా మనదే, మన కల ఇంత తొందరగా నెరవేరుతుందే అని అనుకోలేదు అని అంటుంది సుభద్ర శ్రీజతో. నువ్వు దాన్ని పంపించడానికి ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు mummy, I love you mummy అని అనేలోపు రాహుల్ వాళ్ళ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాడు. రాహుల్ని చూసిన సుభద్ర, శ్రీజ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఎలాంటి తప్పు చేయని నా రక్షితని నా చేతులతో నేనే బయటకు నెట్టేలా చేశారా, నా బిడ్డని నా బిడ్డ కాదా అని అడిగేలా చేశారా అని అక్కడే కుప్పకూలిపోతాడు రాహుల్. వెంటనే సుభద్ర అనుభవిస్తున్న సొమ్ము అంతా తీసుకుని రక్షితను వెతికే పనిలో పడతాడు. రక్షిత కోసం వెతుకుతూనే ఉంటాడు. కానీ రక్షిత జాడ మాత్రం తెలియదు. కానీ రాహుల్ పట్టువదలని విక్రమార్కుడిలా వెతుకుతూనే ఉంటాడు. రాహుల్కి రక్షిత దొరకాలని కోరుకునే వాళ్ళు కామెంట్ చేయండి.